చాలా పది పోస్తుంది.
చికెన్ పచ్చడి చూడండి.
అదేలే
అల్లం కూడా కొంచెం గేరాలి. అల్లం పేస్ట్ లేదు అసలు ఇందులో.
కడుగుతా చేద్దాం. ఏం పెడతా పొయ్యి మీద?
కొంచెం తగ్గిస్తాను.
తగ్గించండి తగ్గించండి.
తగ్గించుందా ఆగిపోయిందా? తగ్గించుందిలే. రెండు కేజీల చికెన్ ఇది.
చెప్పు లెక్క చెప్పు.
రెండు కేజీల వంద గ్రాములు ఎంత ఉందో.
బొమ్మ డబ్బా
కళ్ళు
పసుపు పసుపు ఇదిగో
అదిగో అదిగో
పసుపు ఏదత్త? ఇదా? ఇది
ఇది ఇది.
అది కలులు పడ్డ ఇవ్వు కదా
కల్లుప్పు ఒక స్పూను పసుపు,
దాంట్లో ఉంది.
ఎన్ని స్పూన్లు ఇది?
ఒక స్పూను
ఒక స్పూనేనా కల్లుప్పు కూడా?
సరే తర్వాత వండుదాం కానీ.
స్పూను
నెక్స్ట్
బోల్డ్ బోల్డ్ వాటర్. అదే ఇదంతా నీరంతా ఇది. నాకు ధనియా కొంచెం మెంతులు,
ధనియాలు ఎన్ని కావాలి చూడు. ఇగో సరే
కొంచెం మెంతులు,
మెంతులు ఇచ్చావుగా, ఏదమ్మా?
మెంతులు వేసాను. మెంతులు ఇవి స్పూన్లు ఎందులో లేవు స్పూన్
ఇంకేం కావాలి?
స్పూన్ మళ్ళీ పెట్టేసావా?
ఇంకేం కావాలి?
కాలింది కదా,
మెంతులు కావాలా?
నూనె అవసరం లేదా ముందు?
నూనె
నూనె వేయరు.
ఇవన్నీ దినుసులు వేపుతున్నా.
లవంగాయలు కావాలమ్మా?
మెంతులు స్పూన్ వేసావు.
ఇగో లవంగాయలు.
మెంతుల తర్వాత ఏంటి?
కొంచెం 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 ఈ స్పూన్ పెద్దది కనుక కొంచెం ఒక చిన్న స్పూన్ అయితే ఒక స్పూన్ చాలు.
ఏం కావాలి? ఇగో
మెంతులు, ధనియాలు,
ఇగో ఎంత పర్వాలా?
ధనియాలు ఒక స్పూను.
స్పూన్ ధనియాలు ఎక్కువ వేస్తా, రెండు రెండు స్పూన్లు.
ధనియాలు ఎక్కువ వేయాలి. రెండు స్పూన్లు వేసావు.
అయ్యా
లవంగాయలు వద్దమ్మా.
ఏంటి ఇది? రెండు రెండు కేజీల చికెన్కి మెటీరియల్ ఇది. రెండు స్పూన్ల రైస్.
లవంగాయలు, మా బిర్యానీ దినుసులు కూడా ఇచ్చింది.
చూడు ఎన్ని కావాలి చూసేయమ్మా.
అమ్మ వద్దు,
అదే అంటున్నాను.
ఒక మొత్తం కలిపి ఒక స్పూన్ అది లవంగాయలు చెక్క
ఏంటి? చెక్కను చెక్క లవంగాయలు ఒక స్పూను మొత్తం కలిపి.
ఇగోమ్మా ఇంకా ముక్కలు వద్దా?
వద్దు సార్ చాలా, మళ్ళీ ఎక్కువ అయితే పిల్లలు తినరు.
చాలా
అమ్మ జాజి పువ్వు అవి ఉన్నాయా?
ఏంటి ఏంటిది ఇది?
ఒకటి ఒకటి
జాబిత్రియా?
ఇది ఇది జాజిత్రి అని చూడు మరి, మరాఠీ మొగ్గ నాకు పేర్లు రావు.
సరే ఏదో ఒకటి.
ఇదిగో ఇదిగో రెండు
ఇదిగో
ఎన్ని ఎన్ని వేయాలి? రెండు వేయాలా?
రెండు ఇది బాగుందా?
ఇవి ఇయ్యేగా ఇవ్వద్దా?
కొంచెం తగ్గించాము ఇది. ఇదిగో రెండు.
ఇంకేం కావాలి?
ఇది చాలు. అది నా స్పూన్.
ఇప్పుడు తెచ్చాను.
అమ్మ ఇట్లాంటి జాజి పువ్వు లేదా వేరుగా నీకు?
ఇగో ఇవేనా?
అయిపోయిందా?
ఇగో ఇవేంటి?
అమ్మ అదిలే, అది మరాఠీ మొగ్గ అంటారు.
లేవు ఇక్కడ.
సరేలే సరేలే. అయితే లవంగాయలు ఇవ్వు నాకు. ఇగో రెండు మొగ్గ జాజిత్రి.
లవంగాయలు కావాలి ఇంకా?
లవంగాయలు కాదు,
ఈ ఈ ఆరెంజ్ కలర్ ఉన్నాక అయ్యే వేయాల్సింది.
యాలక్కాయలా?
అయ్యే వేస్తున్నా, ఏరుతున్నా. అయ్యే
ఇంకేం కావాలి? యాలక్కాయలా?
యాలక్కాయలు కావాలి. ఇగో ఐదు అంతే.
యాలక్కులు చూపించు, యాలక్.
ఇగో యాలక్కాయలు అన్నీ వద్దులే.
ఇంకేం కావాలి?
ఇగో నా ఐదు.
ఇంకా
ఏంటి వాటిని అలా తిప్పాలండి?
మరి వేస్తేనే కట్టేయమ్మా. ఇంకా
కట్టేసాను. ఇలా ఇలా.
చూడండి, ఇదిగోండి చికెన్ని ఇలాగా నీళ్లు పోయికోకుండా ఒత్తి చికెన్నే పొయ్యి మీద ఇలా దాకలో పెట్టి ఉడికేయాలన్నమాట. చూడండి ఎంత నీరు వస్తుందో చూడండి, చికెన్లో చూడండి ఎంత నీరు వచ్చిందో చూసారా? ఇగో చికెన్లో నీరు చూడండి ఎంత వచ్చిందో. బాగా నీరంతా ఇంకిపోవాలి చికెన్ పచ్చడికే, నీరంతా ఇంకిపోవాలి. ఇది బాగా అలాగా ఆ ఉడికియాలన్నమాట. అలాగా దీని జీలకర్ర జీలకర్ర వచ్చింది ఇప్పుడు ఒక స్పూను.
ఇవన్నీ ఇందులో వేసాక చూద్దాం కానీ. అమ్మ ఇది వెలిగించు. జీలకర్ర, లవంగాయ, చెక్క, ధనియాలు, యాలక్కాయ.
కూర తిప్పాము. ఇది జీలకర్ర కూడా దాంట్లో వేసేయగలం.
ఇది ఇది పొడి చేయాలమ్మా, ఇది జాగ్రత్త చెయ్యి.
అల్లం
మొన్న నేను చేసిన పొడి ఉందా, అయిపోయిందా?
అల్లం
ఇది ఇది పేస్ట్ పెట్టేసి.
రెండు ఎల్లుల్లిపాయలు,
అల్లం వంద గ్రాములు ఉంటుందమ్మా.
అల్లం పేస్ట్, అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్.
ఎగిరిపోయింది. దీంట్లో ఉప్పు, పసుపు, ఒక స్పూన్ నూనె. మాటలు కూడా పెడుతుంది. ఆయిల్ పోయి మనుషులను తీయమాకలేమ్మా. పోయి అరకిలో నూనె. ఇది కొంచెం అటు పెడదాం. ఇప్పుడు మనకి ఇంత పేస్ట్ నీవు చక్క ముక్కలు వేస్తాను. పెద్ద కళాయి కనుక వేసేయాలి.
ఓ తెచ్చితే ముక్క ఇది కరెక్ట్గా కొట్టించుకోవాలి, లేకపోతే అట్ట మెత్త.
చక్కగా ఇవి ఉన్నాయి ఇలాంటివి ఓ దాంట్లో వేసే సువాసన బిర్యానీ నాకు వాసన రావాలన్న వాడు పచ్చడికి.
ఓ తెచ్చితే ముక్క ఇది కరెక్ట్గా కొట్టించుకోవాలి, లేకపోతే అట్ట మెత్త.
చక్కగా ఇవి ఉన్నాయి ఇలాంటివి ఓ దాంట్లో వేసే సువాసన బిర్యానీ నాకు వాసన రావాలన్న వాడు పచ్చడికి.
ఇదిగో ఇదిగో ఇట దీన్ని ఏమంటారు, లేయరు ఈ కలర్లో రావాలి అంతేనమ్మా.
ఉమ్.
దాన్ని అనేది లేయరేనా పైన?
అదేలే, దోరగా దోర కలర్లోకి రావాలి చికెన్, దోరగా అయినలే.
Light gold colour,
అదే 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 అర్థం.
పల్లి వెనక్కుండు.
ఇట్లా ఎరుపు రంగులో ఏమా light బ్రౌనా దీన్ని ఏమంట అంటారు.
light brown, gold, light gold colour ఉంటారు.
ఇంకా కొంచెం ఇంకా ఎర్రగా వేపుకుంటే గట్టిగా ఉంటుంది ముక్క. ఇదైతే రెండు స్పూన్లు, అంటే దానికి వంద గ్రాముల అల్లం, రెండు ఎల్లుల్లిపాయలు. అది వెళ్ళింది అనుకుంటా, ఎక్కింది. కర్ర చూడు అది ఇది ఎలా ఉందో. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చూడు వేగిందా, కొలత చూసావుగా. గ్లాస్ స్టవ్ కట్టేసాను, అది కూడా రాసుకో. కట్టేశాక కలుపుతున్నాయి అన్నీ.
కొంచెం పావు. ఇది మీకు గట్టు చిన్నది ఇరుకు కదమ్మా. అదే పేస్ట్ ఇటు పెట్టమ్మా, ఇటు పెట్టుకో. అది అత్తి అత్తి అద్ది అప్పుడు అద్ది లాగేస్తుంది ముక్క అసలు. ఒక నిమిషం ఆగాక చల్లారాక నిమ్మకాయ రసం పోతాం. అన్నీ చూసుకుంది కానీ అప్పుడు ఏమా
ఇది నిమ్మరసం.
పెద్దగా ఉన్నాయిగా.
చెప్పాక నువ్వు ఇంకెందుకు, నీది వచ్చేసింది వాయిస్.
కట్ చేద్దాంలే.
నిమ్మరసం అదిగో చూడండి, నిమ్మరసం పోతున్నారు.
అమ్మా కొంచెం ఉంచు, సారపోతే తర్వాత పోసుకుందాం.
కొద్ది గంట ఉంచు నిమ్మరసం. ఎన్ని కాయలు పిండారు నిమ్మరసాలు?
తీసే.
నాలుగు.
నాలుగు కాయలు నిమ్మరసం.
కేజీలు ఉన్నట్టు లెక్క.